newsMPP స్కూల్ కోండ్రుకోట నందు మెగా PTM అంగరంగ వైభవంగా నిర్వహించడం అయినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా I C D S director Shri G Anil Kumar మరియు vice president S M C vice chairman Shrimati Varalakshmi, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తల్లికి వందనంలో భాగంగా విద్యార్థిని విద్యార్థులు వారి వారి తల్లిదండ్రులకు పుష్పాలతో పాదాభివందనం చేయడం మరియు తల్లి బిడ్డ స్పర్శ ఆట మరియు మ్యూజికల్ చైర్స్ ఆట విద్యార్థులు తల్లులతో ఆడించడం, గెలుపొందిన వారికి బహుమతుల ప్రదానోత్సవం జరిగిందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉప్పే మహాలక్ష్మయ్య తెలిపారు.
కొంతమంది చేస్తారు.
కుడి చేత్తో కుడి చేత్తో వేయాలి కొద్ది కొద్దిగా.
దీప ఎయ్యు, దీప దీప పెట్టే పెట్టే.
పూలేసి పూలు అది అలాగా పాదాల మీద పూలు చల్లండి.
రెండు రెండు చల్లండి అమ్మా, ఒకసారి కాదు.
కొద్ది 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 కొద్దిగా చల్లండి. పూలు చల్లండి అలా పాదాల మీద పూలు చల్లండి. కుడి చేత్తో కుడి చేత్తో అది రెండు రెండు. మంత్రాలు కూడా చదివేస్తున్నారు. అందరూ నమస్కారం చేయండి అమ్మా. మీ అమ్మగారికి చక్కగా మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. ఇది ఇలాగా ఇలా కళ్ళు మూసుకుని చక్కగా నమస్కారం. అది అలాగా ప్రణామాలు మాతాజీ చెప్పండి. తండ్రికి అయితే ఏం చెప్పాలి? ప్రణామాలు పితాజీ,
తాజీ
పితాజీ
ప్రణామాలు పితాజీ. మీ అమ్మగారికి అయితే ప్రణామాలు మాతాజీ.
మాతాజీ.
ప్రణామాలు.
స్పీడ్గా తిరగాలి, అప్పుడే కూర్చోకూడదు. Run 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 stop. Okay, ఒక చైర్ తీసేయండి, ఆ చైర్ తీసేయండి. Okay, run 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 స్పీడ్గా స్పీడ్గా పరిగెత్తాలి. Run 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 stop. Okay, ఇంకో చైర్ తీసేయండి.
Run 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 run. School board కూడా కనపడేలా. Run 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 run. నవ్వకండి, ఎవరు మాట్లాడకండి, చేతులు చాపండి.
ఏయ్.
నవ్వకండి, ఎవరు నవ్వకూడదు.
తేజస్సు నావధీతమస్తు మా విద్య సేవ.